అక్రమ నిర్మాణాలను సక్రమం చేసుకోవడానికి ప్రభుత్వం లేఅవుట్ రెగ్యులరైజేషన్ స్కీమ్ మరియు బిల్డింగ్ పర్మిషన్ స్కీమ్ వంటి కొత్త పథకాలను ప్రవేశపెట్టిందని, ఈ అవకాశాన్ని ప్రజలు తప్పనిసరిగా ఉపయోగించుకోవాలని పొదిలి నగర పంచాయతీ కమిషనర్ KLN రెడ్డి విజ్ఞప్తి చేశారు.
పట్టణంలో ఏవైనా కానీ ఇలాంటి అనాథరైజ్డ్ స్ట్రక్చర్స్ ఏమైనా ఉంటే మాత్రం అలాంటి ల్యాండ్ ఓనర్స్, అంటే ఆ భవనానికి సంబంధించిన ఓనర్స్ దయచేసి పురపాలక సంఘం వాళ్ళని సంప్రదించడం కానీ లేదా మా టౌన్ ప్లానింగ్ వాళ్ళని సంప్రదించి వాటిని మీకు సంబంధించిన బీపీఎస్ అప్లికేషన్స్ మేము ప్రెస్లో ఇచ్చినటువంటి వెబ్సైట్ ద్వారా మీరు ఈ అప్లికేషన్స్ అప్లోడ్ చేయించవలసిందిగా ప్రత్యేకంగా విన్నవిస్తున్నాం. ఈ అప్లికేషన్స్ ప్రాసెస్ చేసే క్రమంలో పురపాలక సంఘంలో సంబంధించిన సిబ్బంది కానీ లేకుంటే టౌన్ ప్లానింగ్ సిబ్బంది కానీ ఏ ఒక్కరు కూడా ఎక్స్ట్రా అమౌంట్ కలెక్ట్ చేయడం కానీ లేకుంటే హార్డ్గా మీరు డబ్బులు చెల్లించడం కానీ దయచేసి చేయవద్దు. ఏ అమౌంట్ కూడా ఆన్లైన్ ద్వారానే మీరు పేమెంట్ చేయాలి. పేమెంట్ జరిగిన తర్వాత దానికి రిసిప్ట్ కూడా మీరు కంపల్సరీగా మీరు ఎల్టీపీ దగ్గర మీరు పొందాలి. ఇవన్నీ కూడా ఆ ఫైల్తో పాటుగా మీరు నిక్షిప్తం చేసుకొని రేపు పొద్దున వెరిఫికేషన్ వచ్చినప్పుడు ఆ ఫైల్ కూడా మీరు చూపించాల్సి ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి ఈ సదావకాశాన్ని, నాకు తెలిసి ఇంతవరకు హిస్టరీలో ఇంత మంచి అవకాశాన్ని ఏ ప్రభుత్వం కల్పించలేదు. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇంత మంచిగా వెసులుబాటు ఇచ్చింది కాబట్టి మీరు సద్వినియోగం చేసుకొని మీరు ఎవరికి భయపడుకోకుండా రాబోయే కాలంలో మీరు ఈ బీపీఎస్ కింద మీ ఇచ్చిన అవకాశం సద్వినియోగం చేసుకోకపోతే డెఫినెట్గా ఏవైతే మీరు ఒక ఫ్లోర్ మీరు అప్రూవల్ ఉంటుంది, ఇంకో ఫ్లోర్కి అప్రూవల్ లేకపోతే యూసీ కింద మేము ఇంటి పన్ను రూపాయికి రూపాయి వేయాల్సి వస్తుంది. అలాగే ఏదైనా అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్ కాబట్టి డెమాలిషన్ కన్నా మేము నోటీస్ ఇచ్చే అవకాశం ఉంది. లేకుంటే కోర్టుకు ఏదైనా కానీ రేపు పొద్దున ఈ కోర్టు వ్యవహారాల్లో ఇరుక్కుంటే మాత్రం డెఫినెట్గా కోర్టు ఆదేశాల మేరకు మేము ఆ కన్సర్న్ బిల్డింగ్ను మాత్రం పడగొట్టాల్సి వస్తుంది. ఇవన్నిటికీ మీరు ఒక ఫుల్ స్టాప్ పెట్టాలంటే మాత్రం ఏవైతే బీపీఎస్ కింద మనకు ఆ ప్రభుత్వం వారు ఇచ్చిన అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మన పొదిలి పట్టణ ప్రజలను కూడా విజ్ఞప్తి చేస్తున్నా. Thank you. Thank you.